Annamayya జిల్లా కేంద్రంగా రాయచోటి మార్పుపై కేబినెట్లో మంత్రి రాంప్రసాద్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో కేబినెట్లో కొద్దిసేపు నిశ్శబ్దత ఆవహించింది. మంత్రిని రాంప్రసాద్ రెడ్డిని సీఎం చంద్రబాబు ఓదార్చారు. జిల్లా కేంద్రం మార్చుకుంటే తలెత్తే సాంకేతిక ఇబ్బందుల్ని రాంప్రసాద్ రెడ్డికి సీఎం వివరించారు. రాయచోటి అభివృద్ధిని తాను చూసుకుంటానని చంద్రబాబు హామీ ఇచ్చారు. మరోవైపు కేబినెట్ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడకుండానే మంత్రి రాంప్రసాద్ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి మార్పుపై కేబినెట్లో మంత్రి రాంప్రసాద్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో కేబినెట్లో కొద్దిసేపు నిశ్శబ్దం ఆవహించింది. మంత్రి రాంప్రసాద్ రెడ్డిని సీఎం చంద్రబాబు ఓదార్చారు. జిల్లాకు కేంద్రం మార్చుకుంటే తలెత్తే సాంకేతిక ఇబ్బందులను రాంప్రసాద్ రెడ్డికి సీఎం వివరించారు. రాయచోటి అభివృద్ధిని తాను చూసుకుంటానంటూ చంద్రబాబు హామీ ఇచ్చారు. మరోవైపు కేబినెట్ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడకుండానే మంత్రి రాంప్రసాద్ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
జిల్లాల పునర్విభజనకు సంబంధించిన వ్యవహారంలో మంత్రి రామ్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కన్నీటి పర్యంతం కావడం జరిగింది. కేబినెట్ సమావేశంలోనే సీఎం చంద్రబాబు వద్దనే ఆయన విలపించడం జరిగింది. రాయచోటిని మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ గా మార్చడం మీద ఆయన అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ మార్చడం మీద ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే రాయచోటికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, రాయచోటి ఎమ్మెల్యేగానే ఆయన ఉన్నాడు. మంత్రి పదవి కూడాను ఆయన అక్కడి అక్కడ అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నందువల్ల ఇప్పుడు ప్రజలకు సమాధానం ఏం చెప్పుకోవాలి? అంతేకాకుండా సొంత నియోజకవర్గము, సొంత గ్రామానికి, ఈ సొంత ఆ నియోజకవర్గాన్ని హెడ్ క్వార్టర్ అయినటువంటి రాయచోటికి ఈ జిల్లా హెడ్ క్వార్టర్ వెళ్లిపోవడం పట్ల ఆయన వ్యక్తిగతంగా కూడాను ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కేబినెట్ సమావేశంలోనే ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయన తీవ్ర ఆవేదనకు గురయ్యి కన్నీటి పర్యంతం కావడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు నువ్వేమి బాధపడద్దు, రాయచోటి అభివృద్ధి చేసేందుకు నేను కృషి చేస్తానని చెప్పేసి అతన్ని ఓదార్చే ప్రయత్నం అయితే చేశారు. అయినప్పటికీ కూడాను అక్కడ స్థానికంగా ప్రతిపక్షాలు చేసేటువంటి విమర్శలకైతేనేమి, ప్రజల నుంచి వచ్చేటువంటి అసంతృప్తికైతేనే ఆయన సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఎటు పాల్పొని స్థితిలో తీవ్ర ఇబ్బందికి గురయ్యారు. కేబినెట్ అనంతరము ఆయన నడుచుకుంటూ ఫస్ట్ బ్లాక్ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చినప్పుడు సెకండ్ బ్లాక్ వద్ద మీడియా ఆయనను చుట్టుముట్టి దీని మీద మీ స్పందన ఏమో ప్రశ్నించినప్పుడు ఆయన ఏమీ సమాధానం చెప్పలేక మరోసారి ఆయన కన్నీటి పర్యంతమై కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంటూ వెనక్కి వెళ్లిపోయే ప్రయత్నం చేశారు. మీడియా ఏం మాట్లాడతారు, దీని మీద ఏం ఆన్సర్ చెప్తారంటే ఎటు పారిపోయిన పరిస్థితుల్లో ఆయన కారెక్కి వెళ్లిపోవడం జరిగింది. ఒకవైపు రాయచోటిలో కొంతమంది ప్రజాప్రతినిధులు తమ పదవులకు రాజీనామాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఒకవైపు ప్రజాప్రతినిధులు రాజీనామా చేస్తున్న నేపథ్యంలో ప్రజల నుంచి వ్యతిరేకత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రతిపక్షాలకు కూడాను అతని మీద వ్యక్తిగతంగా దాడి చేయడానికి ఒక ఆయుధంగా కూడా ఇది మారుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒక ఇరకాటంలోనే పడ్డాడని చెప్పొచ్చు. ఒకవైపు చూస్తే కేబినెట్ మంత్రిగా ఉండి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ తరలిపోతా ఉంటే ఏం చేస్తున్నామని చెప్పేసి వచ్చేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. అడకత్తెలో పొగచెక్క లాంటి పరిస్థితుల్లో మండిపల్లి రాంప్రసాద్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఏమి చేయాలనో పాలుపోక అసంతృప్తిగానే కేబినెట్ లో నుంచి ఒక విధంగా చెప్పాలంటే కేబినెట్ అనంతరం బయటికి రావడం జరిగింది. ఇప్పుడు ఆయన నియోజకవర్గానికి పోతే అక్కడి నుంచి ఎదురయ్యేటువంటి ప్రశ్నలకైతేనేమి, ప్రజలకైతేనేమి ఎటువంటి సమాధానం చెప్పాలని చెప్పేసి తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నాడు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ముందే కాకుండా బయటికి వచ్చిన తర్వాత మీడియా కదిపినప్పుడు కూడాను ఆయన ఆ కన్నీటి పర్యంతమై భావోద్రేగానికి గురి కావడం జరిగింది. కాబట్టి మీడియాతో ఆన్సర్ చెప్పలేని పరిస్థితుల్లో కూడాను ఆయన ఆ వెనక్కి వెళ్లిపోయి కారు తెప్పించుకునే వెనక నుంచేటువంటి కారులో ఆయన ఆ వెళ్లిపోవడం జరిగింది. ఇది పరిస్థితి చూస్తే కనుక మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఒక ఇరకాటంలో పడ్డాడని చెప్పొచ్చు. సొంత నియోజకవర్గంలోనే ఒకవైపు ప్రజాప్రతినిధులు తమ రాజీనామా లేఖలు సమర్పిస్తున్నారు. ఇప్పటికే ఆ అక్కడ కొంతమంది కార్పొరేటర్లు కూడా రాజీనామాలు సమర్పిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఆ అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలందరూ కూడాను దీని మీద ఒక ఆందోళన చేసే కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎటు పరిస్థితుల్లో ఈ విషయం కదిపితే చాలు కన్నీటి పర్యంతమయ్యే పరిస్థితిలో ఆయన ఉన్నాడు.
Thank you Vijay Chandran.
ఏంటి సార్ మళ్ళీ మాట్లాడారు సార్ రాంప్రసాద్ రెడ్డి గారు.
భావోద్వేగానికి గురైనట్టుగా అర్థమవుతుంది.
వదిలేండి సార్,
ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. రాంప్రసాద్ రెడ్డి ఒకసారి సార్ సార్ మండిపల్లి గారు సార్ సార్ ఏం సార్ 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 ఏం సార్ ఏమన్నా విషయం తీసుకున్నారా సార్?
సార్ రాంప్రసాద్ రెడ్డి గారు సార్ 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 ఏం సార్ ఏంటి సార్ మళ్ళీ మాట్లాడారు సార్ రాంప్రసాద్ రెడ్డి గారు.
మనం చూస్తున్నాం అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి మార్పుపై కేబినెట్ లో మంత్రి రాంప్రసాద్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. అనంతరం వెళ్తున్న టైంలో కూడా మీడియాతో మాట్లాడే టైంలో కూడా కాస్త భావోద్వేగానికి గురయ్యారు. మీడియాతో మాట్లాడకుండానే వెళ్ళిపోయారు. ఆ కేబినెట్ లో కన్నీటి పర్యంతం అవటంతో కాసేపు అక్కడ నిశ్శబ్దం ఆవహించింది. మంత్రి రాంప్రసాద్ రెడ్డిని సీఎం చంద్రబాబు ఓదార్చారు. జిల్లా కేంద్రం మార్చుకుంటే తలెత్తే సాంకేతిక ఇబ్బందుల్ని రాంప్రసాద్ రెడ్డికి సీఎం వివరించడం కూడా జరిగింది. రాయచోటి అభివృద్ధిని తాను చూసుకుంటానంటూ సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. మరోవైపు కేబినెట్ ముగిసి వెళ్లే టైంలో మీడియాతో మాట్లాడకుండానే మంత్రి రాంప్రసాద్ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మనం చూడొచ్చు.
వదిలేండి సార్.
ప్లీజ్ ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. రాంప్రసాద్ రెడ్డి ఒకసారి సార్ సార్ మండిపల్లి గారు సార్ సార్ ఏం సార్ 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 ఏం సార్ ఏమన్నా డిసిషన్ తీసుకున్నారా sir?
Sir Ramprasad Reddy గారు, సార్ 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 ఏం సార్ ఏంటి సార్ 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 రాంప్రసాద్ రెడ్డి గారు, సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం. భావోద్వేగానికి గురైనట్టుగా అర్థమవుతుంది.
సార్ వద్దు, వదిలేయండి సార్, ప్లీజ్.
ప్లీజ్ ఆయనతో కూడా మాట్లాడించే.
సార్ sir.